హాయ్ అండి అందరికీ, good morning, good afternoon, good evening, happy Sankranti. ఈరోజు భోగి రోజు అయితే మళ్ళీ ఏం చేసాము, అరిసెలు కర్జీలు చేసాము. ఇదైతే అరిసెల వీడియోనండి. ఇలా తయారు చేసుకున్న ప్రాసెస్ అయితే ఇందులో ఉంది. నేను ప్రాసెస్ని షార్ట్కట్గా లేదు, వీడియో తీయాలి, షార్ట్కట్లో చెప్పాలంటే చెప్పలేను. కానీ నేను చేసే ప్రాసెస్ ఎంత బాగా వచ్చాయో మీరైతే చూడండి. అరిసెల్ని చాలా బాగా చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ అయితే బెల్లాన్ని కొంచెం ముక్కలు ముక్కలు చేసి దాన్ని కరిగిపించుకోవాలి. ఎందుకంటే దాంట్లో రాళ్ళు చెత్త ఏదైనా ఉంటే మళ్ళీ వడబోసుకోవాలి కాబట్టి దాన్ని కరిగించి వడబోసుకోవాలి. నేనైతే అలా చేశాను. చాలామంది అలాగే చేస్తారు, కానీ అలా చేస్తే బాగుంటుంది. ఓకే, వడ అయితే పోసాము. అవి కరుగుతూ ఉన్నది. కరగడానికి మాత్రం తిప్పుతున్నాను. ఇంట్లో చాలామంది ఉంటాం కాబట్టి టీల వాయిస్ అయితే వస్తూనే ఉంటుంది. జల్లెడతో అయితే నేను వడపోసుకున్నాను. మొత్తం వడపోసుకున్న తర్వాత గుర్తుకొచ్చింది చూడండి, చెత్త పక్కన ఉంటుందో అంత చెత్త వెళ్ళిందండి బెల్లం నుండి. బెల్లం చెరుకు కదా, చెరుకులో చెత్త ఉంటుంది, అప్పుడప్పుడు చిన్న ఇసుక కూడా ఉంటుంది. కాబట్టి నేనైతే మళ్ళీ వడపోసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పానకం అయితే పట్టాను. ముద్ర పానకమేనండి. ముద్ర పానకం వచ్చే వరకు మాత్రం చాలా కొంచెం టైం ఎక్కువ పట్టింది. నేనైతే ముద్ర పాకాన్ని అయితే పట్టేశాను. చాలా టైం పట్టింది. అంటే నేను కొంచెం వాటర్ ఎక్కువనే పోసాను, ఎందుకంటే చాలా పిండి కొంచెం ఎక్కువనే ఉండే, వాటర్ ఎక్కువనే పోసాను. చాలా చాలా బాగైందండి అరిసెలు మాత్రం. ఈసారి చక్నియాలు, గారెలు, అరిసెలు, కారపూసలు ఇప్పటి వరకు అన్నీ చేశాను, కానీ అన్నీ సూపర్ సూపర్ సూపర్గా మాత్రం వచ్చాయి. ఒక్కొక్కసారి మంచిగా రావండి, అది చెప్పుకుంటేనే పక్కోళ్ళే మంచిగా వచ్చి వాళ్ళు తింటూ ఉంటే మనం మంచిగా రాలేదనేసి కడుపులో కొంచెం కుళ్ళు ఉండేది. కానీ ఈసారి మాత్రం జమ్ జమాజం అయిపోయింది, చాలా బాగా వచ్చేసింది. ఓకేనా, ఇష్టంతో చేస్తే వస్తాయి అనేసి అనుకున్నానండి. ఇష్టంతో చేస్తే తప్పకుండా వస్తాయి అనేసి అలా అయిపోయింది, వచ్చేసింది. పానకం వచ్చే వరకు ఇలాగే తిప్పుతూ ఉన్నాను. పానకం వచ్చిన తర్వాత చూడండి, సార్ అయితే కలుపుతున్నాను, నేనైతే పిండి పోస్తున్నాను.
खालता करना तिथलं करता केला भुई सक सक.
ఓకేనా, అది తెల్ల బెల్లం అంటారు కదా, ఆ బెల్లం కాబట్టి ఆ కలర్ వచ్చేసింది. నల్ల బెల్లం అయితే నల్ల కలర్ వచ్చేది, కానీ ఆ కలర్ బాగుంటుంది, ఈ కలర్ బాగుంటుంది కదా. ఇదైతే కలర్ చాలా బాగుందండి.
ఇట్లా కొడితే నాకు ఉస్సక కలత బోర్.
చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా. ఇప్పుడే చూస్తే చిన్న బుద్ధి బుద్ధి అయిందండి. అంత పిండి ఏంటి అంత స్మూత్, అంత స్మూత్నెస్ ఏంటి ఇలాచి పౌడర్ వేసి, బెల్లం పానకం పట్టేసి, తడిపిండితో కలుపుతూ ఉంటే ఆ వాసనకేనండి సూపర్ సూపర్ సూపర్. అరిసెలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా సగం తింటారండి, అది మాత్రం నాకు తెలుసు కదా. అతను కలుపుతున్నారు, నేనైతే పిండి పోస్తున్నాను. ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఓకే, అందరూ రండి ప్లీజ్, లాంగ్ వీడియో కూడా చూడండి. ఎలా ఎలా చేస్తున్నానో అంత ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఇలా చేయాలనేసి చూడండి, ఇలా చెయ్యండి. అందరు కొలతలతో చేస్తారండి, నేను కొలతలు కాదండి, నేను పక్కా కొలతలు, నా చెయ్యే కొలతండి. నా చెయ్యితో వేసాను అనుకోండి, ఉప్పు అయినా కారమైనా అలాగే సరిపోతుంది. నేను చెయ్యి కొలతేనండి, స్పూన్లు అయితే ప్రతి దాంట్లో వాడతాను, కానీ వేసేటప్పుడు మాత్రం స్పూన్ వాడనండి, నా చేత్తోనే వాడతాను. నా చెయ్యే స్పూన్ అండి. కారం ఒకటి ముట్టనండి, కానీ ఉప్పు మాత్రం నాకు చేయితోనే వస్తుందండి. కొంచెం పలసగైందంటే మళ్ళీ పోసానండి, కానీ దాన్ని కొంచెం తిప్పడం కష్టం అండి. అసలు అరిసెలు చేయడం ఒక ఎత్తు అయితే, పిండిని పానకం వచ్చిన తర్వాత పిండిని కలపడం ఇంకో ఎత్తు తెలుసా. ఓకేనా?
ఓకే.
పిండి అయితే రెడీ అయింది. మళ్ళీ పైనుంచి కొంచెం ఆయిల్ పోసుకున్నాను. అది వేడి ఉంటే బాగుంటుంది కదా, కాబట్టి మూత పెట్టేసి బయట పొయ్యి అంటించే వరకు బయట పొయ్యి అంటించి మళ్ళీ వచ్చాను.
బాబుతో మా అత్త
అప్పుడు చూడండి మా అమ్మ, మా అత్త, మా పిల్లలు, తర్వాత మా చెల్లి కూడా వచ్చింది. అందరం కలిసి అయితే ఇలాగైతే చేసామండి. కర్జీలు కూడా అయిపోయాయి. పక్కన కజ్జికాయలు ఉండే కదా, ఆ కజ్జికాయలు కూడా చూశాను, వీడియోలో వచ్చింది కజ్జికాయలు. మా అమ్మ చూడండి గోళీలు అంటే రౌండ్ చేస్తుంది. మా చెల్లి, ఏం చెల్లినా నేనా? ఇప్పుడైతే లేదు, నేనే చేస్తున్నాను. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మా చెల్లి కూడా చేస్తుంది. కొన్ని నువ్వులు అద్ది చేశానండి. ఇవి కర్జలండి. నువ్వులు అద్దిని మాత్రం కొంచెం నువ్వులు ఆయిల్ పడ్డ తర్వాత చిటపట్లాడాయి, కానీ తర్వాత మాత్రం బాగా వచ్చినాయి. మా అమ్మ అండి, మా అమ్మని హాయ్ చెప్పండి చూడండి.
हाय सांग बाबू.
తర్వాత చెప్తా ఉంటుంది. తర్వాత ఎక్కడ చెప్తా చెప్పండి.
हे बाई देख. दाखव इकडं.
మా అమ్మకి అయితాయా లేదా అనేసి బెంగతోని కూర్చుంది. తెలిసే నవ్వుకుంటా, లేదంటే నవ్వుతుందండి, నాలాగనే నవ్వుకుంటూ చెప్తుంది.
लेखा मी नाही घाला कशाला लेखा नाही घाला हो तिथं.
ఒక సైడ్ మా అత్తమ్మ, ఒక సైడ్ మా అమ్మ, నేను
सांगत नाही.
नाही.
ముగ్గురం కలిసి చేసామండి. పిల్లలకి ఇష్టం లేదు కదా, వాళ్ళు ఎందుకు చేస్తారు కదా.
మా అత్తమ్మ అయితే చాలా అండి, నేను అన్ని చేస్తా ఉంటే అన్నీ మాత్రం మా అత్తమ్మ మాత్రం సూపర్గా కాలుస్తుంది, చాలా బాగా కలుస్తుంది.
इति मांडू फटे बरं 3 मिनिट होतो व्हिडिओ. फोटो मग गम्मत हेडावा.
ఇన్ని గారెలు, చట్నీలు, కర్జలు,
फोटो तिल्ले ते हेडावा. ते कसं म्हणलं जव्वर दूर करत हेडतो.
అన్నీ కాలవడం, దాంట్లో పెనంలో వేసి తీయడం మాత్రం మా అత్తేనండి. దాన్ని చూస్తూ ఉండాలి కదా, అందుకని మా చెల్లెని కాసేపు కూర్చోపెట్టానండి బుద్రకిచ్చి. మా చెల్లి కూడా కూర్చుంది, కాసేపు చేసింది.
ये बात अब यार रोज तो यहाँ.
ఇంటికంటే చూడండి, జుట్టు కూడా దూడుకోవడానికి అసలు టైం ఉండదు. ఓకేనా? పిండి వంటలు అంటే అలా ఉంటాయండి. మళ్ళీ చేసుకుంటుంది, మళ్ళీ ఎప్పుడో చేసుకుంటాము. మళ్ళీ సంవత్సరానికో లేకపోతే దసరా, దీపావళి, ఇంకేదైనా పండగకి. కానీ అప్పటి వరకు అయితే చేసుకోం కదా, అందుకనేసి ఇప్పుడైతే అన్ని వంటలు చేసుకోవాలంట మా అమ్మ చెప్తుంది కాబట్టి. చిన్నప్పుడు సంక్రాంతికి మాత్రం అన్ని వంటలు చేసేస్తామండి.
డిమాండ్ करे नाही येत.
అన్ని పిండి వంటలు కొంచెం కొంచెమైనా పర్వాలేదు. అందుకే 2-3 రోజులు హాలిడే తీసుకున్నాను, కానీ తీసుకోవడానికి అయితే టైం లేదు. ఓకే, చూడండి అరిసప్ప ఎంత మంచి కనబడుతుంది. చూడు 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 చూడండి, ఓ ఎక్సలెంట్ కదా.
अरे क्या खूबसूरत है.
ఇలా అయితే చేసుకోండి నేను చేసినట్టు.
किती मिनिट चालता?
కొలతలు వద్దండి, మనకి ఎంత ఎంత షుగర్ తిన్నామంటే అంత షుగర్, స్వీట్ ఎంత ఉన్నా పర్వాలేదు. యాలకుల పొడి కూడా వేసేసాను. మనము బెల్లం ఎక్కువ తిన్నా మాత్రం ఏం కాదు కదా, మంచిదే కదా. అందుకనేసి నేను కొలతలు లేదండి.
హాయ్ మాన్ బాబు.
పిండి పడుతుందో అంత, ఎంత బెల్లం ఉందో అంత పిండితో వేస్తాను. మా చెల్లి వచ్చింది, మా చెల్లి కూడా కాసేపు కాల్చిందండి, నేను వేసాను, కూడా కాసేపు చేసేసింది. ఎంత ఈ పండగ ఏ పండగ అయినా మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు చేసుకొని తింటామండి. కానీ సంక్రాంతి వచ్చిందంటే ఫ్రెండ్స్ అయినా, అక్క చెల్లెలైనా, అత్తమామలైనా, ఎవ్వరు ఒక్కరైనా పర్వాలేదండి, ఇలా వచ్చి హెల్ప్ చేస్తూ అందరూ ఒకటే జాగాలో చేస్తూ ఉంటే ఇల్లు గలగల లక్ష్మీదేవి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మా చెల్లె కూడా చేస్తుంది.